ఉన్నారు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడని ప్రభు చెప్పి ఉన్నారు. అవునండి, ప్రభు చెప్పిన విధముగా దేవుని మాటలు సువార్తను మీకు అందించుట నిమిత్తమై మీ మధ్యలోనికి రావటానికి ప్రభు కృప చూపి ఉన్నారు. ప్రియులారా, కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రభువు ఈ విధంగా పిలుస్తూ ఉన్నారు, ప్రయాసపడి భారమును మోసుకునుచు ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రభు పిలుస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, నేటి దినాలలో ప్రతి మానవుడు అనేకమైన భారాలలోనూ, అనేకమైన ప్రయాసులలోనూ, అనేకమైనటువంటి సమస్యలలోనూ నలిగిపోతూ ఉన్నాడు. ప్రతి ఒక్క వ్యక్తికి విశ్రాంతి అనేది లేదు, నెమ్మది అనేది లేదు. అయితే ప్రియులారా, ప్రభు పిలుస్తూ ఉన్నారు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ప్రభు పిలుస్తూ ఉన్నారు. అవునండి, మనం చూస్తూ ఉన్నాము నేటి దినాలలో భయంకరమైన దుర్దినాలు, భయంకరమైన యుద్ధాల గురించి మనం వింటూ ఉన్నాం, భయంకరమైన బలవన్ మరణాల గురించి మనం వింటూ ఉన్నాం, భయంకరమైనటువంటి యుద్ధ సమాచారాలు, భయంకరమైనటువంటి తెగుళ్ళ గురించి మనం వింటూ ఉన్నాం. అవును ప్రియులరా, లోకంలో ఎక్కడ చూసినా శాంతి లేదు, లోకంలో ఎక్కడ చూసినా సమాధానము లేదు, నెమ్మది లేదు. అయితే ప్రియులరా, మనకు శాంతి కావాలన్నా నెమ్మది కావాలన్నా నజరేయుడైన యేసుక్రీస్తు వారి చెంతకు చేరినట్లయితే మనకు శాంతి, నెమ్మది మరి ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. అవునండి, మనం చూసినట్లయితే ప్రతి మానవుడు పాపం అనేటువంటి భారములో చిక్కుబడి ఉన్నాడు. ప్రియులరా, భౌతికమైనటువంటి భారాలు కంటికి కనబడుతూ ఉన్నాయి, కానీ పాపం అనేటువంటి భారము కంటికి కనబడదు. అయితే పాపం అనే భారము నుంచి ఏ ఒక్క వ్యక్తిని ఏ ఒక్క మానవుడు కూడా విడిపించలేడు. అనగా ప్రతి మానవుడు పాపములోనే బందీ అయి ఉన్నాడు. వాక్యము తెలియజేస్తూ ఉన్నది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. అవును ప్రియులరా, ఇట్టి పాపము నుంచి మనకు విడుదల పొందాలన్నా నజరేయుడైన యేసుక్రీస్తు వారి చెంతకు మనం చేరాలి.
ప్రభు గురించి లేఖనాలు సాక్ష్యమిస్తున్నాయి. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి ప్రభువని లేఖనాలు సాక్ష్యమిస్తూ ఉన్నాయి. అవునండి, ఇట్టి పవిత్రుడైనటువంటి, ఇట్టి పరిశుద్ధుడైనటువంటి దేవాది దేవుడైన యేసు క్రీస్తు వారు నీ నా పాప శాపాలను పరిహరించుట నిమిత్తమై 2025 సంవత్సరాల క్రితమే కన్యక గర్భము గుండా నరవతారిగా ఈ లోకంలోనికి దిగివచ్చాడు. ఆయన నీ నా పాపాలు పరిహరించుట నిమిత్తమై అన్యాయపు తీర్పు నొందిన వాడై తన్ను తాను పాప ప్రాయశ్చిత్తార్థమైన అర్పణగాను బలిగాను సిలువ మ్రానుపైన అర్పింపబడిన వాడై ఘోరమైన శ్రమలను పొంది నిలువెల్లా గాయపరచబడి తన దైవ పరిశుద్ధ రక్తమును నీ కొరకై నా కొరకై దారలు దారలుగా ఒలికించి ఆయన శాపగ్రహిగా సిలువలో మరణించారు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునిగా మృతుల నుంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. యేసుక్రీస్తు రక్తము మనల్ని ప్రతి పాపము నుంచి విడిపించి పవిత్రులుగా నిర్దోషులుగా చేస్తూ ఉన్నది. ఎట్టి ప్రభువు అయిన యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా, విశ్వాసము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. అట్టి వారు పాపరహితులుగా తీర్చబడి వారు దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమునకు హక్కుదారులుగా తీర్చబడుతూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. ప్రభువునందు సర్వ మానవాళికి అనుగ్రహింపబడిన పాప క్షమాపణను అంగీకరించి పునరుత్థానమును పొంది నిత్య జీవాన్ని స్వతంత్రించుకుని సదా ఆయనతో జీవించాలని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాం. మన ప్రాంతం క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం.